హాయ్ అండి, welcome to Seven Hills Physical Education. ఈరోజు మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి. మనకి టెలిగ్రామ్ ఛానల్ని ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. టెలిగ్రామ్ ఛానల్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ అనేది ఉన్నవి. మీకు యూట్యూబ్లో ఎప్పటికప్పుడు నేను సమాచారాన్ని మనకు సంబంధించిన సిలబస్ ప్రకారంగా కొత్త సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయో, కష్టమైతే ఏది ఉన్నాయో దాంతోపాటు రాబోయే రోజుల్లో మొత్తం సబ్జెక్ట్ కూడా చెప్తాను. ఓకే, కాకపోతే కొంతమంది నోట్స్ అడిగే వాళ్ళకి నాకు సంబంధించి నేను ఏదైతే చదువుకున్నానో ఆ నోట్స్ కానీ నా దగ్గర ఉండే నోట్స్ కానీ కొంతమందికి వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేసి వాళ్ళకి నేను అందించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మధ్య వాట్సాప్ గ్రూప్లోకి ఒకరు ఒకరు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి మళ్ళీ కొత్తగా పెట్టాల్సి వస్తుంది. నేను వాట్సాప్ అంటే నోట్స్ మొత్తాన్ని పీడిఎఫ్ రూపంలో మళ్ళీ కొత్తగా పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఇదంతా ప్రాబ్లం లేకుండా ఉండడానికి టెలిగ్రామ్ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. Seven hills physical education అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది. దాంట్లో ఇప్పటి వరకు నేను ఏదైతే పీడిఎఫ్ కానీ నోట్స్ కానీ ఏదైతే నేను అందించానో దాన్ని మొత్తం కూడా మీకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఉంది, అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనా? ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు వీలైతే రాబోయే రోజుల్లో మీకు చెప్తా ఉంటాను నేను. గేమ్స్కి సంబంధించి చదువుకోవాలి అన్నప్పుడు గేమ్స్కి సంబంధించి చదవాలంటే మీకు అర్థమైన భాషలో మీకు మీరుగా రికార్డ్ చేసుకొని అది ఆడియో రికార్డ్ చేసుకొని వింటూ ఉండండి. వీలైనంత వరకు వింటూ ఉండండి. ఎలా ఉండాలంటే రికార్డు క్వశ్చన్ ఆన్సర్లు అనేలాగా రికార్డ్ చేసుకొని వింటే మీకు ఎప్పటికప్పుడు మీ టైం అనేది వేస్ట్ కాకుండా ఆ మాటలను అంటూ వింటూ ఉండండి. ఆ మాటలు వింటూ మీరు ఎక్కువ దాని మీద ఎఫర్ట్ వేయకుండా నెక్స్ట్ చూసుకొని చదివేటప్పుడు చాలా తక్కువ టైంలోనే మీరు ఈ ఈజీగానే దాన్ని చదవడానికి అవకాశం ఉంటుంది. దానికోసము లార్జ్ ఫైల్స్ ఏమంటే వాట్సాప్లో పంపించడానికి వీలు కావటం లేదు. అందువల్ల టెలిగ్రామ్ ఛానల్లో వీలైనంత వరకు గేమ్స్కి సంబంధించి నేను క్లాసులు చెప్తాను. కానీ అంతకంటే ముందుగానే దానికి సంబంధించి ఆడియో రికార్డును కూడా, ఆడియో క్లిప్స్ని కూడా ఏదైతే మన దగ్గర నోట్స్ ఉందో, ప్రముఖ మనం రాసిన నోట్స్ అయితే కాదు కానీ ప్రముఖ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నేను అక్కడ చదువుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకున్న నోట్స్లో మంచిగానే ఉంది కాబట్టి, మంచి నోట్స్ కాబట్టి రికార్డ్ చేసి మంచిగానే దాన్ని పంపిస్తాను. దానికి ఈ లార్జ్ ఫైల్స్ అన్నీ మనకి వాట్సాప్లో రావట్లేదు కాబట్టి నేను టెలిగ్రామ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఆంధ్ర తెలంగాణలో పోస్టుల గురించి ఎప్పుడు వదులుతారు ఎప్పుడు వదులుతారు అని అడుగుతున్నారు. ఎప్పుడు వదలడం కాదు, ఎప్పుడు వదిలినా మీరు రెడీగా ఉన్నారా అది క్వశ్చన్ చేసుకోండి. మీరు ఎలా ఉండాలంటే పోస్టులు ఎప్పుడు వదిలినా సరే రెడీగా ఉండాలి, ఆ విధంగా రెడీ అవ్వాలి. మీరు ఏం చేస్తారంటే కొంతమంది వాడు పోస్టులు ఎప్పుడైతే వదులుతాడో అప్పటికప్పుడు రెండు నెలల్లో ఉంటుంది, లేదంటే ఒక నలభై ఐదు రోజుల నుంచి ఒక అరవై రోజులు మీకు గ్యాప్ ఇస్తాడు, ఈ గ్యాప్లో చదివేద్దాము అని చెప్తారు. కొంతమంది ఆ యూట్యూబ్లో చెప్పిన మాటలు వినేసి నలభై ఐదు రోజులు చదివితే చాలు మా ఇన్స్టిట్యూట్కి రండి, ఈ నలభై ఐదు రోజుల లోపల మీకు బాగా చెప్తాము, ఈ లోపల మీరు జాబ్ సంపాదించుకోవచ్చు అని చెప్పి చెప్తారు. అలాంటి మాటలకైతే మీరు మోసపోవద్దు. నలభై ఐదు రోజుల్లో అయ్యే పనే కాదు. రాబోయే రోజుల్లో చాలా తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో గాయపడిన చాలామంది ఉన్నారు. అంటే హాఫ్ మార్కు, వన్ మార్క్తో, వన్ మార్క్ టూ మార్క్స్తో పోయిన వాళ్ళు ఉన్నారు. చాలా వాళ్ళంటూ చదవని వాళ్ళు కాదు. కాకపోతే వాళ్ళు ఆ రోజు ఎగ్జామ్లో అప్లికేషన్ మెథడ్లో చేసే అంటే ఎగ్జామ్ రాసేది కొన్ని టెన్షన్లో ఫస్ట్ ఎగ్జామ్ అయింది, ఎస్ఏపిఈ ఎగ్జాము ఆంధ్రాలో ఫస్ట్ ఎగ్జామ్ అయింది. అందువల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయారు. ఆ కంప్యూటర్ని ఎలా డీల్ చేయలేక చాలామంది బాగా చదివే వాళ్ళకి కూడా జాబులు లేకుండా పోయింది. వీళ్ళందరూ కూడా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎలాగో ప్రిపరేషన్ ఆపరు ఖచ్చితంగా. ఇప్పుడు కొత్తగా ఎవరైతే రెడీ అవుతున్నారో వాళ్ళు ఎలా రెడీ అవ్వాలంటే మీరు క్షుణ్ణంగా ప్రతి పాయింట్ను కూడా పిన్ టు పిన్ను చదవడానికి ట్రై చేయండి. అంతేగాని ఆ టూ మంత్స్ వచ్చినప్పుడు ఎప్పుడైతే వదులుతారో అప్పుడే చదువుతాలే అనే మైండ్ సెట్లో ఉంటే మాత్రము చాలా కష్టం అవుతుంది. ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మీరు ఏ పని చేసినా ఏ చేసినా కూడా కంపల్సరీ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంని వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా చదవండి. నెక్స్ట్ సపరేట్గా నోట్స్ పెట్టండి అది ఇది అని చెప్పి అంటా ఉన్నారు. సపరేట్గా ప్రతి ఒక్కరికి నేను నోట్స్ పెట్టడం అనేది చాలా కష్టం కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ని నేను క్రియేట్ చేశాను. దయచేసి నాకు సపరేట్గా నోట్స్ పెట్టండి అనేది మాత్రం అడగొద్దండి. ఎందుకంటే అర్థం చేసుకోండి, నేను వీలైనంత వరకు చాలామందికి కొత్త వాళ్ళకి పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఆన్సర్ చేస్తూ ఉన్నాను. యూ వాట్సాప్కి మెసేజ్ చేసినప్పుడు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరితో మాట్లాడడానికి నేను ట్రై చేస్తున్నాను. అది కాక మళ్ళీ మీరు నోట్స్ని మళ్ళీ సపరేట్గా పెట్టండి అది ఇది అని చెప్పానంటే నేను మళ్ళీ ఎతికి ఒక్కొక్క ఫైల్ని ఎతికి మళ్ళీ పంపించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అందుకోసమే నేను టెలిగ్రామ్ ఛానల్ని క్రియేట్ చేసి ఒకరోజు కష్టమైనా సరే దాంట్లో చేయడం జరిగింది. అందుకోసం నేను ఎటువంటి క్లాసులు కూడా చేయకుండా ఆ పని మీద ఉన్నాను. బ్రదరు ఒక బ్రదరు నాకు పరిచయం అయ్యారు, రాము, వరంగల్ వరంగల్ నుంచి రాము అనే బ్రదర్ పరిచయం అయ్యి నాకు సంబంధించిన టెక్నికల్గా ఏదైనా నేను మీరు మంచి మంచి పని చేస్తూ ఉన్నారు, మీ మంచి పనికి మేము కూడా తోడుంటాము, మీకు ఏ విధమైన హెల్ప్ కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ కావాలన్నా హెల్ప్ చేస్తానని చెప్పి అన్నారు. ఆ బ్రదర్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇప్పుడు నాకు టెక్నికల్గా సపోర్ట్ చేశారు. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఈరోజు నాకు తెలిసిన సమాచారం చెప్తా ఉన్నాను. రేపనే రోజు మీరు బాగా చదివి మీ నుంచి కూడా కొంతమంది యూట్యూబ్లో కానీ ఎక్కడో ఒకసారి ఎక్కడో చోట మీరు కానీ క్లాసులుగా చెప్పి అందరికీ అందుబాటు కానీ అయ్యేలాగా చేస్తే ఈ ఆన్లైన్ కోర్సులు పాపం చాలామంది కోర్సులు వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకోలేక కోచింగ్ సెంటర్కి వచ్చి చదవలేని వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది బాధలు పడుతూ ఉంటారు. చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు. మీరు ఎందుకు సార్ మీకున్న సెలవుల్లో కూడా మీకున్న టైంలో కూడా ఏదో పని చేస్తున్నారంటే కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే ఈయన ఏదో ఒకటి రాబోయే రోజుల్లో కోచింగ్ సెంటర్ పెడతాడు, లేదంటే యూట్యూబ్ నుంచి లేదా ఇంకో దాని నుంచి ఇంకో ఇంకో దాని నుంచి ఇన్కమ్ గురించి ఆలోచిస్తున్నాడు అనే టైప్ కొంతమందికి అపోహ ఉంటుంది. ఇదంతా కాదండి. నాకు నార్మల్గా ఫోన్ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే, కొంతమంది సార్ మాకు పేరెంట్స్ లేరు, నాకు కనీసం ఒక్క రూపాయి కూడా నేను పెట్టుకోలేను, నేను కోచింగ్కి వెళ్ళలేను, నా పరిస్థితి ఎలాగో మీరు హెల్ప్ చేయండి సార్ అది ఇది అని అంటే, అలాంటి వాళ్ళ కోసము ఇంకా చాలామంది అలా చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు. సింగిల్ పేరెంట్ వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు. అందరూ ఉండి కూడా ఫ్యామిలీల్లో చిక్కుపోయి, ఫ్యామిలీ బంధాల్లో చిక్కుపోయి వాళ్ళని పోషించడం కోసం అని చెప్పి ఇప్పటికీ కూడా కొన్ని దగ్గర పనిచేస్తూ ఉన్నారు. మనకి <clears throat> physical education సంబంధించిన ప్రైవేట్ స్కూల్లో ఉన్న దురదృష్టం ఏంటంటే, మనకి పదిహేను వేలు కంటే ఎక్కువ ఎక్కడో సిటీలో, హైదరాబాదు, బెంగళూరు ఇట్లాంటి సిటీలో అయితే ఎక్కువ శాలరీలు ఇస్తారు. కానీ మన రూరల్ అంటే లోకల్ ఏరియాలో మనకి ఇవ్వాలంటే కొన్ని దగ్గరలో అయితే పదివేలు కంటే కూడా ఎక్కువ ఇచ్చే అవకాశాలు లేవు. కొన్ని పదిహేను వేలు కంటే కూడా ఎక్కువ ఇచ్చే అవకాశాలు లేక ఆ పదిహేను వేలు తెచ్చుకుంటే మనకు సరిపోవు. కాబట్టి ఏదన్నా పని చేసుకుంటే, బేల్దారు పని చేసుకున్నా కూడా బేల్దారు పని చేసుకునే వాడికి ఒక రోజుకి వెయ్యి రూపాయలు కూలి వస్తుందండి. అట్లాగా నెలకు వాడికి ముప్పై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇంత కష్టపడి చదువుకొని మన ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైనా ప్రైవేట్ స్కూల్కి వెళ్తే అక్కడ మనకి ఇచ్చేది ఎంత ఇస్తారు? పదిహేను వేల కంటే కూడా ఎక్కువ ఇచ్చే అవకాశాలు చాలా లోకల్ ఏరియాలో అయితే లేదు. సిటీలో అయితే ఇస్తారేమో తెలియదు, కానీ ఎక్కడైతే లోకల్ ఏరియాలో ఇచ్చేదానికి అవకాశం లేదు. అలాంటి వాళ్ళు అందరూ కూడా కోచింగ్లకు వచ్చి చద చదవలేక కాదు, వాళ్ళ తెలివి తక్కువ అయిన వాళ్ళు కాదు, వాళ్ళు మంచి తెలివి ఉంటుంది, మంచి ప్లేయర్లు ఉంటారు. కొంతమంది ఫోన్ చేస్తున్నారు, సార్ నేను నేషనల్ ప్లేయర్ని, ఎలా అయినా సార్ నాకు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది అయితే నేషనల్ ప్లేయర్స్ వాళ్ళు మరుగున పడిపోయి ఉన్నారు. ఎందుకు? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి చిక్కుకోపోయి వచ్చి సబ్జెక్టు విని ఎగ్జామ్స్ రాయలేక వాళ్ళు చెప్పేది చెప్పుకుంటా వెళ్ళిపోతారు, వాళ్ళకి అర్థం కాక చాలామంది మరుగున పడిపోయినారు. నేషనల్ ప్లేయర్స్ కానీ మంచి మంచి ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళంతా, ఇలాంటి వాళ్ళందరూ మన ఫిజికల్ ఎడ్యుకేషన్కి రావాలి, అందరూ వచ్చి ఫిజికల్ ఎడ్యుకేషన్ బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ వాట్సాప్ ఛానల్, వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇదంతా కూడా నేను క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే నేను చెప్పేస్తానండి, నాకు వీలైనంత వరకు అందరికీ అనుకూలంగా నేను చెప్పలేకపోవచ్చు. ఎవరైనా సరే ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఒక్కరికైనా ఉపయోగపడతారు, ఉపయోగపడితే చాలు. ఆ ఒక్కరికి ఉపయోగపడినా నా లక్ష్యం నెరవేరినట్టే. దానికోసము నేను ఏదైనా చేస్తాను, నో ప్రాబ్లము. వీలైనంత వరకు సబ్జెక్ట్ని అందించడానికే ట్రై చేస్తాను. ఎప్పటికప్పుడు మన యూట్యూబ్ ఛానల్ చూస్తాను. నేను ఎప్పటికీ ఎవరిని కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి. ఒకరోజు అడిగాను కామెంట్లు పెట్టమని చెప్పి, అది కూడా ఎందుకు అడిగానంటే నా క్లాస్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసంగా, నాకు ఒక రివ్యూ లాగా నేను ఏమన్నా మార్చుకోవాలా దానికి దీనికి సంబంధించి అడిగాను తప్ప నేను ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఉంటారు. ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే దానికి సంబంధించి గ్రూపుల్లో పెట్టి అది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా మాకు లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి అని చెప్పి అడుగుతారు. నేను ఎవరిని కూడా ఎప్పటికీ ఈ రోజుకి కూడా నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేయమని చెప్పి ఎప్పటికీ ఎవరిని అడగలేదు. ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు వింటారు. ఎందుకు వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోమండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, అది ఇది అని చెప్పి అంటారంటే వాళ్ళకి ఏదో మనీ ఇన్కమ్ రావాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి, నాలుగు వేల గంటలు చూడాలి అనే ఉద్దేశంతో ఎంతో కొంత మనీ ఇన్కమ్ యూట్యూబ్ నుంచి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళంతా చేస్తారు. నేను దానికోసం చేసింది కాదు కాబట్టి నేను ఎవరిని కూడా అడగను. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో క్లాసులు ఉంటాయి. ఏదో ఒక రోజుకి ఎలా అవ్వాలంటే ఫలానా యూట్యూబ్ ఛానల్లో క్లాసులన్నీ ఉన్నాయి, ఎక్కడ కూడా మీరు ఆన్లైన్ తీసుకుని డబ్బులు వృధా చేసుకోవద్దు అని చెప్పి రోజు రావడం కోసంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. నిదానంగా అయినా సరే ఒక సిక్స్ మంత్స్ పట్టొచ్చు, లేదంటే వన్ ఇయర్ పట్టొచ్చు. వీలైనంత వరకు నేను సబ్జెక్ట్ని అందుబాటు చేస్తాను. సబ్జెక్ట్ని అందించిన తర్వాత అప్పుడు నేను కొంతమంది పేపర్స్ని రెడీ చేయమంటా ఉన్నారు, ఎగ్జామ్ పేపర్ రెడీ చేయండి సార్ అని. నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. వీలైనంత వరకు నాకు ఈ సబ్జెక్ట్ మొత్తం చెప్పేసి అందుబాటులో ఉన్న తర్వాత నేను అప్పుడు కూర్చొని రెడీ చేస్తాను. పేపర్ సెట్టింగ్ రెడీ చేయడం చేతకాక కాదు, నేను చదువుకునే రోజుల్లోనే నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ తెలుసు, నేను చదువుకునే రోజుల్లో పేపర్ని సెట్ చేసేవాడిని, నీట్గా రెడీ చేస్తాను. మన గ్రూపులో ముందుగా ఉన్న వాళ్ళకు కూడా నాకు తెలుసు ఏ విధంగా నేను అప్పటికప్పుడు క్వశ్చన్ని ఏ విధంగా రెడీ చేయాలి, ఏ విధంగా మిమ్మల్ని ఆలోచించే విధంగా ఏ విధంగా చేయాలనే విషయం నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు నేను క్లాసులు చెప్పాలా, ఆ నోట్స్ అందించగలగాల, ఏం చేయాలో ఆలోచించిన పరిస్థితుల్లో ఈ క్లాసులే మెయిన్ ఇంపార్టెంట్ అనిపించింది. ఎందుకంటే ఇరవై వేలు దాకా ఛార్జ్ చేస్తాను ఒక్కొక్క ఇన్స్టిట్యూట్, అందువల్ల ఆ ఇరవై వేలు ఇంత ఖర్చు కాకూడదు కాబట్టి వీలైనంత వరకు సబ్జెక్ట్ నేను చెప్పేస్తే కొంతమందికి అందుబాటులో కానీ ఉంటే ఇరవై వేలు అనేది సేఫ్ అవుతుంది. మెయిన్గా ఎగ్జామ్స్ అంటారా, ఎగ్జామ్స్ ఏ విధంగా అయినా సరే మేము ట్రై చేస్తాము ఎగ్జామ్స్ని అందించడానికి వీలైనంత వరకు. మీకు ఏదైతే డిఎస్సి ఎగ్జామ్ తొందర దగ్గరలో పడుతుందో ఆ సమయానికి వీలైనంత వరకు నా వంతు అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా, ఓకేనా. నెక్స్ట్ మనం క్లాస్ చెప్పుకోవాలి స్టాటిస్టిక్స్. నేను ఎందుకు నిదానంగా పోతున్నానంటే నేను చెప్పేసి అయిపోయిన తర్వాత అన్న పలానా చెప్పలేదు పలానా చెప్పలేదు అని చెప్పేసి మాట నాకు రాకూడదు, అందుకనే నిదానంగా చెప్తున్నాను. అందరికీ అందించడానికి త్వర త్వరగా వెళ్ళిపోతే నేను ఇక్కడ సబ్జెక్టు నా ఎయిమ్ ఏంటంటే సబ్జెక్టు ఫుల్గా ఇది ఇందులో ఉండాలి, మన గ్రూప్ మన వా యూట్యూబ్ ఛానల్లో ఉండాలి, అందరికీ అందుబాటు అవ్వాలి. నేను ఎన్ని రోజులు చెప్తానని కాదు, చెప్పేసి ఆగిపోతాను, తర్వాత పేపర్ సెట్ చేస్తాను, పేపర్కి దానికి సంబంధించి నేను రెడీ చే చేయగలుగుతాను, ఓకేనా. నెక్స్ట్ మన క్లాస్ చెప్పుకోవాలి. ఓకే, thank you అండి.